ఇలా కొరికి కుక్కకేయాలి తలా ఒకటి. ఇది ఫిదా సినిమాలో సాయి పల్లవి డ్రెస్ చూసి నేను కూడా ఫిదా అయిపోయి ఇదైతే కొనుక్కున్నాను అనమాట. దీనిపైన టాప్ వచ్చింది, ఇది లెహంగా కదా, దీనిపైన టాప్ వచ్చింది. ఆ టాప్ని అయితే లెగ్గిన్ వేసుకొని దాన్ని అయితే వాడేసా. కానీ ఇదైతే బాగుంది, పాడేయటానికి మనసు రాలేదనమాట. దీన్ని ఏం చేద్దామా అని బాగా ఆలోచించి ఇప్పుడైతే ఒక మోడల్ అయితే కుట్టుకుంటున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, డ్రెస్ అయితే అయిపోయింది. కుట్టేసరికి టైం వచ్చేసి ఆరున్నర దాటిందనమాట. చీకటి జట్లు పడిపోయిందో. హ్యాండ్స్ కూడా మోడల్గా ఇలా అయితే పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. చూడండి, సండే రోజు మార్నింగ్ పొద్దున్నే కాదు, టైం వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర అయితే అవుతుంది. సండే కదని కొంచెం లేట్గా లేచి నిదానంగా అయితే పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇదైతే దోశ పిండి. ఈరోజు సండే కదా, అలానే ఈరోజు పౌర్ణమి కూడా. పౌర్ణమి అంటే మామూలు పౌర్ణమి కాదండి, కోళ్ళ పౌర్ణమి అనమాట. అంటే మీకల్లి తెలుసో తెలియదో, అంటే మీరు చేసుకుంటారో లేదో నాకైతే తెలియదు, తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ అంటే ఈ పండగ తెలుసుంటే. మా కల్లి అంటే ప్రకాశం డిస్టిక్లో బాగా చేసుకుంటారు, గుంటూరులో ఎవరు చేయరు నాకు తెలిసినంతవరకు. ఈరోజు కోళ్ళ పౌర్ణమి అంటే ఏందో తెలుసా, బాగా నాన్ వెజ్లు, కోళ్ళు, పొట్టేళ్ళు అన్నీ కోసుకొని ఫస్ట్ దోశ కానీ కుడుములు కానీ చేసుకొని కుక్క కొరికేస్తారనమాట. ఫస్ట్ మనం చేసుకున్నవి అంటే నాన్ వెజ్ ఏమి వెయ్యరు, కుడుములు చేసుకొని కుక్క కొరికి వేస్తారు. మనం కుడుములు చేయలేం కదా, అసలు మాకు చేత కాదు కూడా. అందుకే దోశలు అయితే చేస్తున్నాను. దోశలు పోసి కుక్క కొరికేయాలి. అది కూడా నాకు గుర్తులేదు, ఫోన్ చేసి మా అక్క అయితే చెప్తుందనమాట, ఈరోజు కుక్క కొరికేయి లేకపోతే మంచిది కాదు అని. సరే చెప్పింది కదా, తెలియకపోతే ఏం లేదు, తెలిసింది కదా చెయ్యాలి, అందుకని చెప్పేసి దోశలు అయితే పోస్తున్నాం. కుక్కని ఎత్తుక్కోవాలన్నమాట. మేము చిన్నపిల్లప్పుడైతే ఈ రోజును కుక్కల పండగ అంటారనమాట మా ఊర్లకల్లి. మీకు అసలు తెలుసో తెలియదో కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే దోశ పిండి మాకు సరిపోయి ఎంత సరిపోద్దో అంతే తీస్తున్నాను అనమాట. మొత్తంలో సాల్ట్ అయితే కలపట్లేదు, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఇక్కడ తీస్తాను. ఫస్ట్ తలా ఒక దోశ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ కుక్క కొరికేయాలి కదా, అందుకని కొరికేసాక మిగిలిన దోశలు అయితే పోస్తాను. ఈ దోశలు అయితే పోసా ఫ్రెండ్స్. ఇలా ప్లేట్ పట్టుకుని బయటికి వెళ్ళి ఓ కుక్క కొరికేస్తుంటే విచిత్రంగా చూస్తారు టౌన్ కదా, అందుకని చెప్పి అలా కాకుండా దోశని, ఇది ఫుల్ దోశ మళ్ళీ సగం దోశ అనుకున్నారు, నేను ఇలా వేసి ఇలా మడత పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా కొరికి కుక్కకేయాలి. తలా ఒకటి తీసుకొని దోనికి పట్టుకోరా అని. ఇదిగో నీకు ఫస్ట్ నేను కొరికి చూపిస్తాను, మీరు పట్టు,
కట్ చేసిన నీకు ఇచ్చేప్పుడు.
ఓకేనా? అలా ట్రాయ్ పింకీ దావా, పింకీ పింకీ దా. అంటే అది నేను తిట్టినా కూడా నేను పిలిస్తే వస్తుందిలే, దానికి ప- పక్కింట్లో ఉన్నాగా ప్రేమ ఎక్కువ.
ఛే, అటే అటే పోయాదే.
ఆగు, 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 ఇదిగో, ఆగు. దా ఇదిగో అని చూపించు సెంటర్ది.
అదిగో వస్తుంది వస్తుంది వస్తుంది.
దా దా దా, దా.
అదిగో వచ్చిందయ్యా అయ్యారు.
నీ పింకీ భయపెట్టట్లేదమ్మా. నీకు నువ్వు కర్రారా
ఒరే దానికి నచ్చలేదేమో.
దోశ తినట్లేదు రేపు. నీకు నువ్వు కూడా కొరికేరా. దా దా తింటుందిలే కొరికి. దా కొరికి, నేను కొరికేసినట్టు కొరికేసా?
నాకు రాదమ్మా.
కొరికేరు మామూలుగా. ఆ.
అత్త.
నేను కొరుకుతా.
మొత్తం ఇంకొంగి.
నాకు
అసలు పండగ రోజు ఉదయాన్నే ఆరు ఆరున్నరకైతే కొరికేయాలన్నమాట. మేము కొరికేసరికి తొమ్మిది అయితే అయింది. ఆ టైంలో కొరికి ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. మామూలుగా అయితే ఈ పండగ వచ్చేసి కార్తీక పౌర్ణమి అయిపోయినాక వచ్చే నెక్స్ట్ పౌర్ణాన్ని కోరల పౌర్ణమి అంటారనమాట. మా కళ్ళు అయితే బాగా చేస్తారు. ఇక్కడంటే పెద్దగా అలవాటు లేక పెద్ద చేయట్లేదు, కానీ ఈ రోజు అయితే మా కళ్ళు అయితే సంబరంగా బాగా చేసుకుంటారనమాట పండగ. అంటే అమ్మ వాళ్ళ ఊర్లో. నా పెళ్ళికి ముందు ఈ పండగ అయితే బాగా చేస్తారు. పెళ్ళైనాక ఈ పండగ అసలు మా ఊర్లో ఉన్నదే లేదనమాట. నా చిన్నప్పటి నుంచి ఈ పండగ అయితే మా నాన్న బాగా చేస్తారు. ఎందుకంటే ఈ పండగకి నేను పుట్టానంట, అందుకని చెప్పేసి బాగా చేసుకుంటాడు. ఈ పండగ అయితే నేనైతే మిస్ అయిపోతున్నాను అనమాట. ఇక్కడే ఉంటున్నాను కదా అందుకని. ఇక్కడైతే నేను గుంత పొంగనాలు చేస్తున్నాను. గుంత పొంగనాల్లోకి అయితే పల్లీ చట్నీ కన్నా కూడా పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. వీటిల్లోకి చట్నీ ఏం బాగోదు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తున్నా. పచ్చిమిరపకాయల పచ్చడి కానీ ఉల్లిగడ్డ కారం కానీ చాలా బాగుండిద్ది గుంత పొంగనాల్లోకి. అందుకే దోశలు మోస్తుంటే నా కొడుకు వచ్చేసి దోశల కన్నా గుంత పొంగనాలు బాగుంటాయని చెప్పేసి వాడు గుంత పొంగనాలు అడిగాడు అనమాట. అందుకని చెప్పేసి అవి అయితే పోస్తున్నాను, అంటే అవి అయితే చేస్తున్నాను. ఈ పెండెం అయితే వాడి కోసమే కొనుక్కున్నానండి, కొత్తది. మొన్న రెండు సార్లు ఏమో పోసాను, ఇది మూడోసారి అనమాట దీంట్లో చేయటం. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇది వరకు ఇంకొక నాన్ స్టిక్ది సేమ్ ఇలాంటిది కొనుక్కున్నానండి. అది దాంట్లో నాకు సరిగా వాడటం తెలియక, అంటే మామూలుగా డైరెక్ట్గా కడిగేసి ఇంకా ఆవంతునే వేసాను అనమాట. అస్సలు రాలేదు, పాడైపోయి అంటే అదంతా గీక్క వచ్చినట్టు అలా వస్తుంది. అందుకని చెప్పేసి అది అమ్మ వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు బాగా వాడుకుంటున్నారు. అలా కాకుండా ఈ మధ్య యూట్యూబ్లో చూశాను అనమాట. అంటే మనం కొత్తది నాన్ స్టిక్ ఏదైనా కొనుక్కున్నా ఎమ్మటి వాడకుండా ఎలా వాడాలి అనేది. ముందు రోజు బాగా కడిగి ఒక నూనె రాసి పెట్టి, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కడిగి నూనె రాసి పెట్టి మూడో రోజు అయితే వేసుకుంటే ఇలా బాగా వస్తాయని చెప్పి చూపించారనమాట. సేమ్ అలాగే చేశాను, బాగా వచ్చాయి. అంటే మనం ఏదైనా కొత్తది కొనుక్కుంటే డైరెక్ట్గా ఎమ్మటి వాడుకోకుండా ఎలా ఒక రోజు రెండు రోజులు ఆపి వాడుకోవాలన్నమాట. నాకు తెలియక ఫస్ట్ అలా చేశాను, అందుకే పాడైపోయిందనమాట. నాన్ స్టిక్ పెండింగ్ కూడా అంతే అండి, సేమ్. నేను దోశ కూడా అలాగే పోస్తే రాలేదనమాట. మొత్తం నల్లగా ఉండేది కదా, అది మొత్తం అయితే ఊడొచ్చేసింది. అందుకనే చెప్పి నేను మామూలుగా అంటే ఇనపదే అనమాట నేను వాడేది. నాన్ స్టిక్ పెండింగ్ కూడా కొన్నానండి, దాన్ని కూడా వాడి చూపిస్తాను. ఇక్కడైతే మొత్తం గుంత పొంగనాలు అయితే చేయటం అయితే అయిపోయిందనమాట. దాంట్లోకి పచ్చిమిరకాయల చట్నీ అయితే చేశాను, ఇంకా పెట్టుకొని తినటమే అనమాట ఆలస్యం. నేను వీడియో తీస్తున్నానని మా వాడైతే ఫస్ట్ తినట్లేదు. మామూలుగా చట్నీల కన్నా కూడా ఇలా పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఫస్ట్ నేను తింటున్నా. సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను అబద్ధమేం కాదు చెప్పేది. ఇది సాయంత్రం పూట చేసుకుంటారు కదా ఎక్కువ. మా అక్క, మా అమ్మ వాళ్ళందరూ అయితే ఉదయమే చేస్తారు ఎక్కువ. ఈ మధ్య వీళ్ళు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ ఎండాకాలం అప్పుడు అలవాటు అయిపోయి నన్ను చేయమని అడుగుతున్నాను అనమాట. అందుకే అది కొనుక్కున్నా నేను. చాలా అంటే చాలా బాగున్నాయి. నీకు సౌండ్ దగ్గర స్టార్ట్ చేయి.
ఉమ్.
తిన్నా ఫ్రెండ్స్, బాగా తిన్నాక ఇప్పుడైతే ఇదైతే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది ఫిదా సినిమాలో సాయి పల్లవి డ్రెస్ చూసి నేను కూడా ఫిదా అయిపోయి ఇదైతే కొనుక్కున్నాను అనమాట. దీనిపైన టాప్ వచ్చింది, ఇది లెహంగా కదా, దీనిపైన టాప్ వచ్చింది. ఆ టాప్ని అయితే లెగ్గిన్ వేసుకొని దాన్ని అయితే వాడేసా. కానీ ఇదైతే బాగుంది, పాడేయటానికి మనసు రాలేదనమాట. దీన్ని ఏం చేద్దామా అని బాగా ఆలోచించి ఇప్పుడైతే ఒక మోడల్ అయితే కుట్టుకుంటున్నాను చూడండి. ఇది కింద లెహంగా లాగా, ఇదైతే పైకి, ఇదైతే పైకి పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇది ఆపట్టు ముక్క. ఇది కూడా పెద్ద కాస్ట్ ఏం కాదులేండి, మామూలుదే. ఇది పైకి, అది కిందకనమాట. ఇలా ప్లెయిన్గా కాకుండా ఇక్కడ కొంచెం డిజైన్గా అయితే కుట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. వీడియోలో చూద్దాం ఎలా ఉండిద్ది అనేది చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో టైలర్స్ మా ఛానల్ పెడతా చూడండి, ఓకేనా? సండే కదా, అందుకని కోడిగుడ్ల కూర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. అంటే కోడిగుడ్ల పులుసు అనమాట. ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్డు వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇష్టమేనా? భలే ఉంటుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే ఇలా రోజు రెండు ఉడకబెట్టుకుని తెగ తినేదాన్ని. అప్పుడైతే అలా తినట్లే, బాగా ఉప్పు పట్టి వేడి వేడిగా, మళ్ళీ కొంచెం చల్లారిపోతే టేస్ట్ బాగోదు. ఇలా వేడి వేడి తింటే బాగుంటుంది. ఇంకా కోడిగుడ్లు అయితే కొంచెం ఘాట్లా పెట్టి పులుసులు అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ మసాలా వేయగానే వేస్తాను నేను, అదంతా దగ్గర పడేదాకా ఇది కూడా ఉడికితే అంటే ఎల్లో కలర్ వచ్చేటట్టు అయితే మనం కూరలో మగ్గనిచ్చామంటే టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. అంటే వేయగానే కొంతమంది తీసేస్తారనమాట, అంటే లాస్ట్ని వేసుకుంటారు కూర అంతా అయిపోయాక. అలా కాకుండా కూర మధ్యలోనే వేసామంటే టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. సండే అయితే చికెన్ ఎందుకు తెచ్చుకోలేదు అనుకున్నారా? ఈరోజు అయితే మా ఆయన చిన్న పని ఉండి బయటకు వెళ్ళారండి, అందుకని తీసుకొచ్చుకోలేదు.
నాన్ వెజ్ లేకపోతే కోడిగుడ్లు ఉన్నాయని చెప్పేసి కోడిగుడ్లు పులుసు అయితే చేశాను అనమాట. సండే కదా, లేటుగా లేసాను. ఉదయం టిఫిన్ చేయటమే లేట్ అయిపోయింది అనమాట. ఇంకెళ్ళి డ్రెస్ కట్ చేసుకొని వచ్చి ఇంక వంట కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిద్ది అనమాట మిషన్ ఎక్కి దిగడం కన్నా ఒకేసారి వంట చేసుకొని తినేసి మిషన్ ఎక్కుదామని చెప్పేసి. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అస్సలు పని అవ్వదండి. ఈరోజు అయితే బయట ఏం కుట్టట్లేదు. ఆ డ్రెస్ అయితే నాది అనమాట. అంటే ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ పెడదామని చెప్పేసి టైలర్స్ మా ఛానల్లోకి ఈ మధ్య వీడియోస్ ఏం పెట్టట్లేదు. అందుకని చెప్పేసి పిల్లలు అనూష వచ్చిన రోజే కదా మనం వీడియో తీసుకోవాలి అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంకా ఏ రోజు ఏం కుట్టకుండా అదే ఆ మోడలే కుడదామని చెప్పేసి. మోడల్ చాలా అంటే చాలా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఏరో క్లాత్ నుంచి చిన్న చిన్న చెంకీలు తీసి, అంటే మిగిలిపోయిన క్లాత్ ఉండేది కదా, దాంట్లో నుంచి పూలు తీసి అవన్నీ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ప్లెయిన్గా ఎందుకని చెప్పేసి చాలా బాగుండిద్ది మోడల్ అనేది. అంటే మనకు పనికి రాందంటూ ఏం ఉండదండి, ఏదైనా సరే మనం ఉపయోగించుకుంటే ఉపయోగపడిద్ది అనమాట. నేను కుట్టంగా మిగిలిపోయిన క్లాతులు ఉంటాయి కదా, చాలా ఉన్నాయి. వాటికి అక్కడక్కడ ఎంబ్రాయిడింగ్ పూలు ఉంటాయి, మధ్య మధ్య చెంకీలు ఉంటాయి కదా, వాటన్నిటిని తీసి ఆ ఎంబ్రాయిడింగ్ పూలకి చుట్టుపక్కల క్లాత్ లేకుండా సాంబ్రాణి కడ్డీతో అయితే కాలుస్తున్నాను అనమాట. నేను కాలుస్తుంటే ఫ్రెండ్స్ చూడండి, మా నిక్కి గాడు కూడా కాలుస్తున్నమాట, నాకు హెల్ప్ చేస్తుంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదేంది ఫ్రెండ్స్?
కాల్చు. ఈ పూలేమో కానీ ఫ్రెండ్స్ అగ్గిపెట్టి మొత్తం అయిపోయేటట్టుంది. మన చీరలకి డ్రెస్సులకి పూలు వస్తాయి కదా అక్కడక్కడ మన కుట్ ఎంబ్రాయిడింగ్ పూలు లాంటివి, అవన్నీ అయితే విడివిడిగా కట్ చేసుకొని వాటి చుట్టూ అయితే సాంబ్రాణి కడ్డీతో ఇలా అయితే కాలుస్తున్నాను అనమాట. నేను కాలుస్తుంటే నా కొడుకు కూడా వచ్చి నేను కూడా కాలుస్తానని చెప్పేసి కాల్చాడు. మొత్తం కాల్చాక చూడండి పూలు అయితే రెడీ అయిపోయాయి. మొత్తం స్టిచ్ చేశాక డ్రెస్ ఎలా ఉందనేది చూపిస్తాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంది.
పట్టుకున్న.
చూసారా ఫ్రెండ్స్, డ్రెస్ అయితే అయిపోయింది. కుట్టేసరికి టైం వచ్చేసి ఆరున్నర దాటిందనమాట. చీకటి జట్లు పడిపోయిందో. హ్యాండ్స్ కూడా మోడల్గా ఇలా అయితే పెట్టాను. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో టైలర్స్ మా ఛానల్ పెడతా చూడండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పాత డ్రెస్కి కొత్త లుక్ అనమాట. ఇవన్నీ ఇవన్నీ తయారు చేసుకునేసరికి సరిపోయింది అనమాట. డ్రెస్ కుట్టడం ఎక్కువ టైం అయితే పట్టలేదు, కానీ ఇవన్నీ తయారు చేసుకొని ఇవన్నీ ఉప్పు తీసుకొని కుట్టించుకునేసరికి ఇంత టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. చూడండి, డ్రెస్ వేసుకొని కూడా చూపిస్తా ఎలా ఉందనేది, ఓకేనా? ఇప్పటికైతే ఈ వీడియో ఇంతటితో అయితే ఆపేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అని.